మనశ్శాంతి లేదు, సంతృప్తికరమైన జీవితాలు కావు. పెదాల మీద నవ్వు పులుముకొని ఏదో ఆనందాన్ని వెళ్ళదీస్తున్నట్టు కనపడుతున్నారు, కానీ చాలా జీవితాల్లో చేదుంది. ఎందుకు అలా అంటే వారికి తెలియని ప్రభావం ఏదో వారిని ఏలుబడి చేస్తున్న సంగతి మనుషులకు అర్థం కావటం లేదు. మొత్తానికి బానిసలుగా ఉన్నారు ఎక్కువ శాతం, ఎక్కువ శాతం కాదు, దాదాపు ప్రపంచ ప్రజలందరూ అదే పరిస్థితిలో ఉన్నారు. యేసు ప్రభు అంటున్నాడు, ఆ దాస్య శృంఖలాలను తెంచి మిమ్మల్ని స్వతంత్రులనుగా చేసి మీకు స్వేచ్ఛనివ్వడానికి వచ్చాను అని తన్ను గూర్చి తాను చెప్పుకుంటూ సత్యాన్ని గూర్చి మాట్లాడుతూ, మీరు నిజంగా సత్యాన్ని తెలుసుకుంటే సత్యం మిమ్మల్ని స్వతంత్రులనుగా చేస్తుంది అన్నాడు. సత్యం అనే మాటకి బైబిల్ పరిభాషలో రెండు అర్థాలు ఉన్నాయి. సత్యం అంటే ఒక సంగతిని గూర్చిన అవగాహన. ఉదాహరణకి దేవుడున్నాడు అన్నది సత్యం, దేవుడు లేడన్నది అసత్యం. దేవుడున్నాడన్నది ఏంది? సత్యం, అదొక సంగతి, అవునా? దేవుడు లేడన్నది అసత్యం. మనం పాపులం అన్నది సత్యం. నా దగ్గర అసలు ఏ పాపం లేదు అన్నది అసత్యం. ఇది ఒక విషయాన్ని గూర్చిన సంగతి. అయితే సత్యం అనేటువంటి విషయం ఎలా ఉంది? ఇంకొకటి ఏంటంటే, సత్యం అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు సత్యం గారు. ఏంటి ఆయన పేరు? మిస్టర్ సత్యం గారు. ఈ సత్యం గారు వచ్చి సత్యాన్ని గురించి మాట్లాడుతూ, మీరు సత్యాన్ని గ్రహించినట్లయితే సత్యం మిమ్మల్ని స్వతంత్రులనుగా చేస్తుంది అన్నాడు. యేసు సత్యం అని అదే యోహాను సువార్త 14:6లో ఉంది. సరే, ఇప్పుడు వ్యక్తి అయి ఉన్న సత్యం తెలుసుకున్నాం. ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు సత్యంగా. ప్రసంగి గ్రంథంలో 7వ అధ్యాయంలో ఒక మాట ఉంది. ఈ సంగతి కూడా చూద్దాం అసలు ఏందో. ప్రసంగి గ్రంథం ఒకసారి బైబిల్ ఉన్నోళ్ళు తీయండి. 7వ అధ్యాయం 24వ వచనం ఒకసారి చదవండి.
సత్యమైనది దూరముగాను బహులోతుగాను ఉన్నది,
సత్యమన్నది దూరంగాను బహు లోతుగాను ఉన్నది.
దాని పరిశీలన చేయగలవాడెవడు?
ఆహా, దాన్ని పరిశీలన చేయగలవాడెవడు అని ప్రశ్నిస్తున్నాడు.
సత్యం అనే ఒక వ్యక్తి ఉన్నాడు, సత్యం అనే ఒక సంగతి ఉంది. సంగతిని గూర్చి మాట్లాడుతున్నాడు. ఏమనంటే సత్యం అన్నది బహు దూరముగాను లోతుగాను ఉన్నది, దాన్ని పరిశోధించి కనుగొనగలవాడెవడు, దాన్ని తెలుసుకొనగలవాడెవడు అని మహాజ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు. ప్రియులారా, సత్యాన్ని తెలుసుకునేంత ప్రశాంతత ఏ మనిషికి లేదు ఇప్పుడు. పొద్దున్న లేచిన కాడ నుంచి పైసామే పరమాత్మ హాయ్ అంటూ పైసాయే పరమాత్మ, పైసాలో దేవుడు ఉన్నాడు అని డబ్బు వెంట పరిగెత్తుతూ ఉంది ప్రపంచం. పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం నిద్రపోయిన దాకా అదే గొడవ. ఒక్కొక్కడు రాత్రి నిద్రలో కూడా కలలు కంటుంటాడు. అందరి పరుగు ఎట్టుందంటే డబ్బు. డబ్బు అవసరం లేదా? డబ్బు అవసరమే. మనిషి బ్రతకటానికి, మనుగడ సాగటానికి డబ్బు అవసరమే, కానీ డబ్బే జీవిత పరమావధి కాకూడదు. కానీ ఏం చేద్దాం, అందరి పరిస్థితి అదే. ప్రశాంతంగా ఒక రోజులో 24 గంటలు దేవుడిస్తే ఒక గంట సేపు దేవుడి గురించి ఆలోచించడానికి, అన్వేషించడానికి, ధ్యానించడానికి కేటాయిస్తాడేమో అంటే ఆహా లేదు. పొద్దుస్తమానం ఈ ధ్యాసే. ఎప్పుడు దేవుని గురించి ఆలోచిస్తున్నాడయ్యా అంటే ఆ కిడ్నీలు ఫెయిల్ అయినప్పుడు, ఆ లివర్ ఫెయిల్ అయినప్పుడు, ఆ హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు, ఫైనల్గా ఇక పోతావు కొద్ది రోజుల్లోనే డాక్టర్లు చెప్పినప్పుడు అప్పుడు కూడా కనపడుతున్నాడు దేవుడు. అన్నీ బాగున్నంతసేపు లోకాన్ని ఎలా సంపాదిద్దాం, లోకాన్ని ఎలా అనుభవిద్దాం, ఎలా ఆస్వాదిద్దాం, ఈ పిచ్చిలోనే పరిగెత్తుతున్నాడు. అందుకే ఆయన చెప్పాడు, సత్యమన్నది బహు దూరముగాను లోతుగాను ఉన్నది, దాన్ని పరిశోధించి కనుగొనగలవాడెవడు. అంటే ఫస్ట్ ఏం చేయాలంటే, లోతుగా ఉంది అంటే తవ్వి తీయాలి. లోతులో ఉన్నదానికి అవసరమైతే దిగాలి. బావి ఉంది, బావి లోతుగా ఉంది, తాడేసుకొని దిగాలి అందులోకి. లేకపోతే అడుగునుంది, ఎక్కడో లోతులో ఉంది, తవ్వి తీసుకోవాలి. తవ్వాలంటే సమయం ఇవ్వాలి. కాబట్టి మీకు ఆ సమయం లేదు కాబట్టి దేవుడి దయ వల్ల నేను పని కట్టుకొని ఆ సమయం ఏర్పరచుకుని ఓ పక్క కష్టపడి నా భార్య బిడ్డల్ని పోషించుకుంటానే, మరో పక్క సత్యాన్వేషణ చేసి సత్యమై ఉన్న దేవుణ్ణి తెలుసుకున్నాను, ఆయనను గూర్చిన సత్యాన్ని తెలుసుకున్నాను, నేను స్వతంత్రుడనయ్యాను, ఇహమందు నెమ్మది, పరమందు నిత్య జీవం స్వతంత్రించుకున్నాను. ఆ సంగతి చెప్పాలనే తలపోస్తున్నాను. మొట్టమొదట అసలు ఇంతకీ సత్యం గారు ఎవరు, ఈయన ప్రత్యేకత ఏమిటి అనే సంగతి నేను పరిశోధించాను. ఒకసారి నేను విగ్రహారాధన జీవితంలో ఉన్నప్పుడు, లోకంలో పాపంలో బ్రతుకుతున్నప్పుడు కూడా దైవాన్వేషణ ఉండేది నాకు. నేను ఆరాధిస్తున్నటువంటి దేవీ దేవతలందరినీ చాలా భక్తి శ్రద్ధలతో, నిష్ఠాగరిష్టతతో పూజించాను.
మా తాతలు తండ్రులు అందరూ కూడా ఎక్కువ శాతం బ్రహ్మంగారు పూజ చేసేవాళ్ళు. మా నాన్న పేరు బ్రహ్మయ్య, మా తాత పేరు వీరయ్య. ఆయన పోయాక నేను వెంటనే పుట్టానని నాకు పెట్టారు ఆ పేరు. మా ముత్తాత పేరు రామయ్య, వాళ్ళ నాన్న పేరు రామదాసు. మా నాన్న, మా తాత, వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్న, 4 తరాలు తెలుసుకున్నాను నేను. దేవునికి స్తోత్రం. అంటే నా పూర్వీకులు ఎవరిని ఆరాధించారు, ఎవరిని సేవించారు, అసలు ఎందులో నుంచి మేము ప్రయాణం చేశాం అనేది తెలుసుకున్నాను. మీకు ఒక ఫోటో చూపిస్తాను చూడండి. అది పుస్తకం. ఈ బ్రహ్మంగారి చరిత్ర నేను చదువుతున్నాను. అంతకు అన్ని పూజలు, అన్నీ వెంకటేశ్వర స్వామి అని, రాముడని, కృష్ణుడని, శివుడని, విష్ణు అన్నీ చేశాము. ప్రత్యేకంగా ఈయన గురించి బాగా ఎక్కువ ఇష్టంతో భక్తి చేశాను. కానీ మనసులో అసమాధానం వెంటాడుతుంది, ఏదో వెలితి కనపడుతుంది. నేను ఫాలో అవుతున్నాను కానీ నేను ఫాలో అవుతున్నది సంపూర్ణ సత్యమేనా? వీళ్ళందరూ కూడా నిజంగా దైవములేనా? వీరు నాకు మోక్షాన్ని ప్రసాదిస్తారా? వీళ్ళని ఆశ్రయించడం ద్వారా నేను నెమ్మది పొందగలుగుతానా? చచ్చిన తర్వాత నిత్య జీవానికి వెళ్ళగలుగుతానా అనే ఆలోచన నాకుంది. ఎందుకంటే ప్రతి మనిషికి మరణం ముగింపు కాదు, మరణం తర్వాత మళ్ళా జీవితం ఉందని అన్ని మత గ్రంథాలు చెప్పాయి. ఖురాన్ గ్రంథం చెప్పింది, బైబిల్ గ్రంథం చెప్పింది, అలాగే హైందవ సాహిత్యం పురాణాలు కూడా చెప్పాయి. కాబట్టి మానవుడికి చావే ముగింపు కాదు, చచ్చిన తర్వాత మళ్ళా జీవితం ఉంది అని ఈ సాహిత్యాల్లో తెలుసుకుని, బ్రతికితే మహాబ్రతికితే 70-80 బతుకుతాం, తర్వాత ఇటు కూడా చేస్తాం, బ్రతుకులో నెమ్మది లేదు, చచ్చినా కూడా నరకం ఉందంటున్నారు. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటని చెప్పని, బ్రతుకులో సమాధానం దొరుకుతుందా? అది అందని ద్రాక్ష పండేనా? పోనీ సరే, బ్రతుకులో అశాంతి ఉన్నా చచ్చిన తర్వాత నా మోక్షానికి చేరతామా? నేను సరైన మార్గంలోనే ఉన్నానా అని న్యాయంగా ఆలోచించా. తప్ప రైటా? సహజంగా నా మతం గొప్ప, నా మతం గొప్ప అని కొద్ది కాలం ఆలోచించాను. కానీ తర్వాత నేను ఉన్నది రైటా రాంగ్ అనేది కూడా వెతుక్కున్నాను. సరే, బ్రహ్మంగారి పుస్తకం చదువుతూ ఉన్నాను. నేను హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా భావించినటువంటి వాళ్ళు సృష్టికర్త బ్రహ్మ, స్థితికర్త విష్ణు, లయకర్త శివుడు. సృష్టి స్థితి లయకారకులు ముగ్గురు, వాళ్ళని త్రిమూర్తులు అంటారు. ఈ త్రిమూర్తులు పెద్ద దేవుళ్ళు, వీళ్ళకంటే మించిన వాళ్ళు ఎవరూ లేరు, వీళ్ళే టాప్ అనేది నా అభిప్రాయం.
ఈ బ్రహ్మంగారి కాలజ్ఞానం చదువుతూ ఉంటే ఇది ఈ జవంగుల నాగభూషణ్ దాస్ గారు రచించినటువంటి బ్రహ్మంగారి కాలజ్ఞానం అండి. చివరిలో ఒక ఫోటో చూశానండి. ఈ ఫోటో అదిగో మీకు చూపిస్తున్నాడు చూడండి. కలర్ ప్రింట్ వచ్చింది చూడండి. ఈ కలర్ ప్రింట్ని కొంచెం అబ్జర్వ్ చేయండి. మధ్యలో ఒక పెద్ద ఆయన కూర్చున్నాడు, పైన లార్డ్ విశ్వకర్మ అని ఉంది. ఒట్టి మాటలు చెప్పడం కాదు, ఏదన్నా ఆధారం చూపించాలి, అందుకని మొత్తం సమకూర్చి తీసుకొచ్చా మీకోసం. ఆ పేరు చదవండి, లార్డ్ విశ్వకర్మ అని ఉంది. ఈ మధ్యలో ఆయన ఉన్నాడు. నేను హెడ్ ఆఫ్ the department అనుకుంటున్న ముగ్గురు నమస్కరిస్తున్నారు ఆయనకి. ఆయన వాళ్ళే కాదు, వాళ్ళ భార్యలు, ఇతర దేవతలు మొత్తం కలిసి ఆయనకు సాగిల పడుతున్నారు, ఆయన్ని పూజిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. ఒక పక్క శివుడు ఆయన ఆరాధిస్తున్నాడు, విష్ణు ఆరాధిస్తున్నాడు, బ్రహ్మ ఆరాధిస్తున్నాడు, దేవతలు ఆరాధిస్తున్నారు. ఇదిగో కింద సరస్వతి, లక్ష్మి వీళ్ళు కూడా ఆరాధిస్తున్నారు. మొక్కించుకునేవాడు గొప్ప, మొక్కేవాడు గొప్ప అని ఆలోచించా. మీరు చెప్పండి, ఎవరు గొప్ప? ఎవరు గొప్ప? మొక్కించుకునేవాడే గొప్ప కదా. అరే సృష్టికర్త బ్రహ్మ అనుకున్నాను, బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మ వచ్చి ఆయనకి నమస్కారం చేస్తున్నాడు, ఈయన ఊర్రా బాబు అని చెప్పని అనుకుంటే ఆయన గురించి లార్డ్ విశ్వకర్మ అని ఉంది. అప్పుడే చదవటం ఆ పేరు, అంతకుముందు ఆయన గురించి ఏం తెలియదు నాకు. వీళ్ళందరూ దేవతలంతా కలిసి ఆయనకి మొక్కుతున్నారంటే బహుశా ఇతడు పెద్ద దేవుడు అయి ఉంటాడు, ఇతను మెయిన్ అయి ఉంటాడు, ఇతని స్టోరీ నాకు ఎట్ట దొరికిద్దబ్బా అని చెప్పని ఆలోచన చేసుకుంటూ ఉన్నాను. అక్కడక్కడ విచారించాను కానీ ఆయన చరిత్ర ఎక్కడ దొరకలేదు నాకు. ఓ రోజు చిలకలూరుపేట ఆర్యవైశ్య గ్రంథాలయంలో పురుగు మందుల షాపు పైన ఉంటుంది కదా గ్రంథాలయం, తెలుసుగా. ఆ గ్రంథాలయానికి వెళ్ళి దాశరథి రంగాచార్య గారు తెలుగులోకి అనువదించినటువంటి చతుర్వేద సంహిత తీసుకున్నాను. చతుర్వేద సంహిత తీసుకుని ఫస్ట్ ఋగ్వేద సంహిత తీసుకున్నాను. అదిగో పడింది చూడండి అక్కడ ఋగ్వేద సంహిత. మీరు కూడా దొరుకుతుంది మార్కెట్లో, 1800 ఏమో పెడితే మీకు కూడా దొరుకుతుంది. తెచ్చుకొని స్టడీ చేయొచ్చు ఇంట్రెస్ట్ ఉంటే. ఏమండి, రోజులు లెక్కేసుకుంటే మొత్తం కలిసి మనం 100 ఏళ్ళు బతికితే మనం బతికే రోజులన్నీ 36,500 రోజులు. మొత్తం కలిసి ఒక 50 ఏళ్ళు కూడా బతకం. ఏది 100 ఏళ్ళు బతికితే 36,500 రోజులు మనం బతుకుతుంది. 36,500 రోజులు ఎవరు బతుకుతున్నారు? ఏదో జొన్నన్నో రాగన్నో సజ్జన్నో అవి తిన్నోళ్ళు కాస్త ఒక 90 దాకా బతుకుతున్నారు. ఇప్పుడంతా 30 దాటితే షుగరు, 40 దాటితే పొగరు, అంటే బీపీ అంతా వచ్చేస్తుంది. ఇప్పటికే 30 అయిపోయిన వాళ్ళు ఇంకా ఉంది 30 40 అనుకుందాం, 30 ఏళ్ళు అయిపోయింది ఇప్పటికే. కొంతమందికి 40 అయిపోయింది, కొంతమందికి 50 అయిపోయింది, కొంతమందికి 60 అవుతుంది. 60 ఏళ్ళకు వచ్చి కూడా ఇంకా ఆశ, నేను ఇంకా ఇంకా గట్టిగా బతుకుతాను, ఇంకో 40 ఏళ్ళన్నా బతుకుతుంది. ఏం బతకవు.
ఏదో నీ అంటే భ్రమపడుతున్నావు అట్లా, అంటే చాలా తెలివిగా మోసం చేసుకుంటుంటాడు మనిషి అట్లా. ఇప్పటికే 60కి వచ్చిన వాడు ఇంకా మహాబతికితో 10 15 ఇప్పటి కాలాన్ని బట్టి. ఒక 15 సంవత్సరాలు ఆయుష్కాలం తీసుకుందాం, లేదా 30 ఏళ్ళ ఆయుష్కాలం తీసుకుంటే 10,000 చిల్లర వస్తుంది రోజులు, 10,000 చిల్లర వస్తుంది. 11,000 రోజులు కూడా లేవు. ఏది 30 ఏళ్ల వయసు వచ్చిన వాళ్ళు ఇక బతకబోతున్న రోజులు ఓ 10,000 పై చిలుకుంటే అంతే. ఇప్పటికే 50 వచ్చిన వాళ్ళకి ఇంకా తగ్గిపోద్ది, 60 వచ్చిన వాళ్ళకి ఇంకా తగ్గిపోద్ది, ఇంకా రోజులు లెక్కేసుకోవటమే. ఒరే ఏంద్ర మమ్మల్ని సావు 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 గురించి చెప్పి బెదిరి పెడుతున్నావు అనుకోకండి, నేను వాస్తవం.